నీతో నాకు ఆ పనుంది పార్ట్ ఫిఫ్టీన్. రచన మీనా కుమారి గారు. ఆకాంక్ష హాయిగా నిద్రపోతుంది. అనిరుద్ చేతిని తన చేతితో పట్టుకొని మానసికంగా మనశ్శాంతిగా విశ్రాంతి పొందుతుంది ఆకాంక్ష శరీరం. అనిరుద్ ఆకాంక్ష వైపు చూస్తూ ఉన్నాడు. ఎంతో అందమైన ఆకాంక్ష మేనిఛాయ గులాబీ పసుపు రంగు కలిపిన చక్కటి వర్ణంలో అందమైన రంగు. ఆమె ఒంటికి మరింత నిగారింపు వెన్నపూసతో అద్దినట్లు మెరుస్తూ ఉంటుంది ఆమె శరీరం. తీర్చిదిద్దిన కనుబొమ్మలు, విశాలమైన నుదురు, కోటేసిన ముక్కు, చక్కటి పలుచని చెంపలు, గులాబీ రేకుల్లా మెరిసిపోయే పలుచని ఆమె పెదవుల అందం, శంఖం లాంటి ఆమె మేడ, శిల్పి ఎంతో చాకచక్యంతో చెక్కిన అప్సరస శరీరంలా తీర్చిదిద్దిన శరీర సౌష్ఠవంతో ఎంతో అందమైన రూపం. మరింత ఆశ్చర్యం ఏమిటంటే అంతటి అందాన్ని మించిన మంచి మనసు ఆమె సొంతం. చెక్కు చెదరని ఆమె చిరునవ్వుతో ఎంతో కష్టాన్ని గట్టెక్కుతారు. ఆమె తన దగ్గరకు ఉద్యోగానికి వచ్చినప్పుడు తను ఆమెను పొందాలని పడ్డ తపన, ఆ రోజు ఆమె అందం తనని ఆమె పాదదాసుడిగా మార్చుకునేంతటిది. ఆమె తనకు చెప్పిన ప్రతి సమాధానం ఆమె అందానికి ఉన్న గర్వం అనుకున్నాడు అప్పుడు తెలియక. అది గర్వం కానే కాదు, జ్ఞాన సంపదకు మూలం. దానికి ఒక రూపం. మనిషిలో ఉన్న చక్కటి జ్ఞానానికి ఒక అందమైన రూపం కానీ వస్తే అది ఆకాంక్ష రూపమే అనిపించింది ఇప్పుడు. ఈ ఆ రూపాన్ని, ఆ ఆనందాన్ని దోచుకోవాలని తపన ఇప్పుడు లేదు తనకు. ఆ అందం తనది, కానీ ఆకాంక్ష కాంక్ష లేదు. కేవలం ఆమెపై కొండంత ప్రేమే ఉంది. అందుకే తనకై తాను ఆనందంగా తన వైపు చూసినప్పుడు అప్పుడే తన మనసుకు ఆనందం కలిగింది. ఆమె హృదయంపై తను వాలినప్పుడు, ఆమె చేతి స్పర్శలు ప్రేమగా తన వెన్ను మీటినప్పుడు ఆనందంతో పరవశించిపోయింది తన హృదయం. అమృతాన్ని పంచిన ఆమె అధరాలు, ఈ జీవితం పరిపూర్ణమైనంత ఆనందం. ఇన్నాళ్ళు తెలియని దాహంతో వెంపర్లాడిపోయిన తను ఎందరో ఆడవాళ్లను అనుభవించిన తను పొందలేని సుఖం, చెందని తృప్తి ఆకాంక్ష పెదవుల అమృతాన్ని ఆస్వాదించినప్పుడు కలిగింది తనకు. మనసుకు తృప్తి కావాలి. ఆ తృప్తి విర్రవీగినంత కాలం అధికార మదంతో సొంతం చేసుకున్న ఏ అందంలోనూ తనకు ఆనందం, తృప్తి కలగలేదు. ఆ దాహానికి అంతలేదు అనుకున్నాడు ఇన్నాళ్ళు. బలవంతంగా తెలిసి తెలియని వయసులో మొదటిసారి అనుభవించిన ఆ అనుభవం నిజంగా రాక్షసత్వం. ఈనాడు తలుచుకుంటుంటే తను చేసిన ప్రతి పని తప్పే అని తనకు అర్థమయ్యింది. నాకు నువ్వు దొరకడం నా అదృష్టం ఆకాంక్ష, పూర్వజన్మ సుకృతం. నా అదృష్టం కొద్దీ నా ఆఫీస్కి వచ్చావు. మూర్ఖంగా నేను వేసిన పందెంలో గెలిచి నా పట్టుదలను పెంచి నిన్ను నా దగ్గరే కట్టిపడేసేలా చేశావు. ఆ తర్వాత నీలో ఉన్న జ్ఞానాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాను. నాలోని అజ్ఞానాన్ని, అంధకారాన్ని ఏ రోజుకా రోజు కన్నీటి రూపంగా వదిలేస్తూ ఉన్నాను. తేనెలాంటి మాటలతో నన్ను ప్రేమించావా సఖి? ఎంతోమంది ఆడవాళ్ళ అందాలను ఆస్వాదించిన పాప పంకిలమైన ఈ శరీరాన్ని పునీతం చేయలేవా? నీ బంగారు మనసులో అనువంత చోటుని ఇయ్యవా ఆకాంక్ష అని అందంగా ఆమె వైపు చూస్తూ తన మనసులో భావాలను తన చేతిలో ఉన్న ఆమె చేతి వేళ్లను నిమురుతూ ప్రేమగా ఆమెలో లీనమయ్యే రోజు కోసం ఎదురు చూడగలను.
ఎన్నాళ్ళైనా అనుకుంటూ ఉన్నాడు అనిరుద్. అబ్బా అంటూ మూలుగుతూ ఉన్నది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ దగ్గర అలారం మోగింది. వెంటనే పైకి లేచి ఆకాంక్షకు టాబ్లెట్స్ వేశాడు అనిరుద్. ఆకాంక్ష బెడ్ మిషన్లో స్విచ్ మార్చాడు. నిద్రపోలేదా మీరు అంటూ అడుగుతున్న ఆకాంక్ష వైపు చూసి, లేదు, నిన్ను చూస్తూ అలాగే ఉండిపోయాను, నిద్ర రాలేదు అన్నాడు అనిరుద్ నవ్వుతూ. మీ ఆరోగ్యం పాడైపోతుంది, మీరు ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు, చాలా వీక్గా కనిపిస్తున్నారు అని బలహీనంగా నొప్పి ఓర్చుకుంటూ చెబుతుంది ఆకాంక్ష. అనిరుద్ ఆకాంక్ష తల నిమురుతూ, నా మీద ఎంత ప్రేమ నీకు ఆకాంక్ష, బరువుతో ఇబ్బంది పెట్టదలుచుకోలేదు రాబోయే కాలంలో అంటూ నవ్వాడు అనిరుద్. ఆ మాటకు ఆమెలో ఉన్న బాధ దూరమయ్యింది. పరవశంగా నవ్వింది. ఎన్నో బంధాలు బాధ్యతలు ఉన్నా కూడా ప్రియమైన వారి సన్నిధిలో ప్రేమపూరితమైన మాటలకు చేతలకు ప్రేమ నిండిన ప్రతి మనసు ఆనందపడుతోంది. బాధతో ఆమె కింద పెదవిని నొక్కి ఉంది. గ్రహించిన అనిరుద్ తన పెదవులతో ఆమె ముఖమంతా నిమురుతూ ఆమె మనసును రాగరంజితం చేస్తున్నాడు. ఆ భావనలు, ఆ ఆనందమైన ప్రేమ, ఈ సమస్యలకు ఆమెలోని బాధ కొద్దిగా తగ్గుతున్నట్లు అనిపించింది ఆకాంక్షకు. ప్రేమకు ఆ శక్తి ఉంది, అందుకే అలాంటి వైద్యం చేస్తున్నాడు అనిరుద్. ఆమె మెడ వంపును చుంబిస్తూ దృఢమైన తన చేతులతో ఆమెను సున్నితంగా స్పర్శిస్తూ ఆమె ముఖంలోని ప్రేమ భావాలను ఆస్వాదిస్తూ ఆనందపడుతున్నాడు అనిరుద్. అతని మగసిరి కలిగిన చేతి వాళ్ళ స్పర్శలకు ఆమెలోని సున్నితమైన స్త్రీతత్వం తెలియని మైమరపులోకి వెళ్ళింది. ఆమెకు శరీరంలో ఉన్న బాధను మరిచింది. ఆ తర్వాత జ్యూస్ తాగించాడు. ఆమె తలను నిమురుతూ మళ్ళీ నిద్రపుచ్చాడు అనిరుద్. సన్నగా వస్తున్న చక్కటి మ్యూజిక్కి నిద్రలోకి జారిపోయింది ఆకాంక్ష. ఆకాంక్ష మనసు ఆనందంతో పరవశిస్తూ ఉంది. నాకు నడుం నొప్పి తగ్గిపోయింది ఎలా అంటున్న ఆకాంక్షను చూసి అనిరుద్ అందంగా నవ్వేశాడు. నా ప్రేమ వైద్యానికి నీలో ఉన్న బాధను దూరం చేయగలిగాను తెలుసా అంటూ చిలిపిగా చూస్తున్న భర్త వైపు చూసి, నిజమా కల అన్నంత ఆనందం కలిగింది. మీ కౌగిలిలో నాకు స్వర్గం కనిపించింది. ప్రపంచమంతా ఒక్కసారిగా సుగంధాల సువాసనలు వెదజల్లుతోంది అంటూ మైమరుపుగా అనిరుద్ గుండెల్లో తలదాచుకుంది ఆకాంక్ష. నీ మనసుకు ఆనందం కలిగిందేమో, మరొకసారి నాకు ఆ ఆనందం కావాలి అంటున్న భర్త వైపు చూసి సిగ్గుతో తల వంచుకుంది ఆకాంక్ష. తన శరీరంలో ప్రతి అణువును వీణలా మీటుతూ తన మనసును తనువును ఏకం చేసి ఆనందాన్ని అందిస్తున్న భర్త వెచ్చని కౌగిట్లో ఒదిగిపోతూ ఉన్నది ఆకాంక్ష. అనిరుద్ వెచ్చని కౌగిలిలో ఎంతో ఆనందాన్ని చూస్తుంది. ఆశ్చర్యంతో తన నడుము నొప్పి మాయమయ్యింది. ఎలా?
ఎలా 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 అంటూ కలవరిస్తున్న ఆకాంక్ష వైపు చూస్తూ నిద్రలో ఉన్న అనిరుద్కు మెలకువ వచ్చింది. ఆకాంక్ష ఏమైంది అంటూ ఆమెకు అతి సమీపంగా జరిగి అడిగాడు. ఆమె చెవి దగ్గర అనిరుద్. ఒక్కసారిగా ఎలా అంటూ ఉన్న ఆకాంక్షలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు పెరిగాయి. ఆకాంక్షలో ఆమె బాధపడుతున్నట్లు కనిపించలేదు. ఏదో తెలియని భావాలు ఆమె ముఖంలో, ఏదో కల వచ్చినట్లు ఉంది అనుకుంటూ ఆమె చెయ్యి చిన్నగా నిమురుతూ ఆమెకు అతి సమీపంలో ఆమె హృదయానికి దగ్గరగా తల పెట్టుకుని పడుకున్నాడు అనిరుద్. ఆమె గుండెల్లో అందమైన కదలికలు, అనిరుద్ చేతుల్లో ఉన్న ఆమె చేతుల్లో కదలికలు, అనిరుద్ చేతుల్లో ఉన్న ఆమె చేతుల్లో కదలికలు. చిన్నగా నిమురుతూ ఉన్న అనిరుద్ చేతులను గట్టిగా పట్టుకుంది ఆకాంక్ష. ఆమె పెదవులు అలా అలా వణుకుతూ ఉన్నాయి. అందమైన ఆ పెదవులను మరొక్కసారి ముద్దు పెట్టుకున్నాడు. తెలియని పరవశంతో కనిపిస్తున్న ఆకాంక్ష ముఖం వైపు చూసి అలాగే ఆమె చింతనే పడుకున్నాడు అనిరుద్. ఆకాంక్ష వైపు అలా చూస్తూ అనిరుద్ ఆకాంక్ష వైపు చూస్తూ ఉన్నాడు. అనిరుద్ వాడుతున్న ఇప్పటి ఫోన్కి ఫోన్ వచ్చింది. ఫణీంద్ర హలో అంటూ తన ఫ్లాట్ సిట్అవుట్కి వెళ్ళాడు అనిరుద్. చెప్పు ఫణీంద్ర, ఈ సమయంలో చేశారే అన్నాడు అనిరుద్. అదే గోపాలరావు గారి విషయంలో నలుగురు హస్తాలు కనిపిస్తున్నాయి. కానీ ఆ నలుగురిని నడిపించింది మాత్రం ఒక్క వ్యక్తిగా అనిపిస్తుంది. మరొక చిత్రమైన విషయం ఏమిటంటే గోపాలరావు గారు వ్యాపారరీత్యా ఇతర దేశాలు వెళ్ళేటప్పుడు మీ అమ్మగారు మధురిమ గారు కూడా వెళ్ళారు. ఇద్దరు వేరువేరు పనుల మీద వెళ్ళినా కొంత కలిసి ప్రయాణం చేశారు. ఆ తరువాత వారు అక్కడ ఒకే హోటల్లో వేరువేరు రూముల్లో బస చేశారు. I'm sorry, మీ అమ్మగారు వేరొక వ్యక్తితో కూడా వెళ్ళారు వ్యాపారరీత్యా. మీ అమ్మగారిని వేరొక వ్యక్తితో పంపించింది మీ నాన్నగారే. స్టేట్స్లో వ్యాపార లావాదేవీలలో చెయ్యి తిరిగిన హస్తం ప్రదీప్ సింహ. అతను మామూలు వాడు కాదు. మీరు ఫీల్ అవ్వను అంటే కొన్ని విషయాలు చెప్పాలి. అవన్నీ మనం ఫోన్లో మాట్లాడుకోవడం అంత సమంజసం కాదు అనిపిస్తుంది. ఎప్పటి మెసేజ్లు అప్పుడు తొలగించండి దయచేసి. నేను చెప్పిన క్రమంలో అప్పుడైతే దేనికి అందదు మీ మెసేజ్ అంటూ కొంత సలహా ఇచ్చాడు ఫణీంద్ర. ఇప్పుడు నేను మీకు కొన్ని ఫోటోలు పంపించాను. గతంలో మీరు ఎప్పుడైనా ఆ ఫోటోలలోని వ్యక్తులను చూసారా ఏమో, ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి. తెలిసిన విషయాలు నాకు షేర్ చేయండి అన్నాడు ఫణీంద్ర. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ తర్వాత అనిరుద్ ఫోన్కి కొన్ని ఫోటోలు వచ్చాయి. గోపాలరావు గారి ఫోటో ఆయనని చూసినప్పుడు అనిరుద్కి ఏదో గుర్తుకు వచ్చింది. అది మాత్రం మంచి విషయమే. ఇంకా మిగిలిన నలుగురు ముఖాలు పెరిగాక, అతను బిజినెస్లోకి దిగాక అప్పుడప్పుడు చూసినవే. వారు నాన్నగారికి తొత్తులా అన్న విషయం తెలుసు. ప్రదీప్ సింహ ఫొటోస్ చూశాడు. అతను అంత పెద్దగా తెలిసినట్టు లేదు. కానీ పంపించిన వేరే ఫోటో చూసి విస్తుపోయాడు అనిరుద్. ఎలా సాధ్యం? అందుకే నాన్నగారికి నా మీద ఇష్టం లేదు. ఎన్నెన్నో ఆలోచనలు సుడులు తిరిగాయి. మిస్టర్ అనిరుద్, మీ ఇంటి బయట గార్డెన్లో ఉన్నాను. మీ పేరెంట్స్ మీ ఇంట్లో లేరు కాబట్టి ఒక్కసారి బయటకి రండి అని మెసేజ్ పెట్టాడు ఫణీంద్ర. అనిరుద్ మైండ్ బ్లాక్ అయ్యింది. అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ గార్డుకి పూర్తిగా విషయం చెప్పి కిందకు దిగాడు అనిరుద్. అప్పటికే ఫణీంద్ర గార్డెన్లో కూర్చుని ఉన్నాడు. వాచ్మెన్కి గేటు తీయమనడంతో అతనికి గార్డెన్లో కూర్చునే అవకాశం ఇచ్చాడు వాచ్మెన్. ఒక రకంగా కూర్చున్న అనిరుద్ వైపు చూసి, నీకు ప్రతాప్ సింహ ఫోటోలు పంపించడం కొంత నీకు నిజం తెలియాలని అనిరుద్ ఒక్కసారిగా నేను నిజం చెప్పినా మీరు నమ్మేవారు కాదు. అందుకే మీకు సాక్ష్యం కోసం ఫోటో పంపించాను. దేవుడు బహుచిత్రగాడు, ఏదో చెయ్యాలని ఇంకేదో చేస్తున్నాడు. గుట్టు రట్టు చేయడానికి బాగా ప్రయత్నిస్తాడు. అలా ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది కదూ నేను ఊహించిన విషయం అంటున్న ఫణీంద్ర మాటలకు తలదించుకున్నాడు కన్నీళ్లతో అనిరుద్. ఏంటిదంతా? నాకేమీ అర్థం కావడం లేదు. ఈ ప్రతాప్ సింహ అనే అతనితో మీ అమ్మగారికి అంటున్న ఫణీంద్ర మాటలకు నాకు తెలుసు ఫణీంద్ర ఆ విషయం, కానీ నాకు వయసు పెరిగిన తర్వాత అతనిని నేను చూడలేదు. అవగాహన కలిగిన తరువాత అనిరుద్ అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు బాధగా. జరిగిన విషయం మొత్తం సేకరించాను నేను అనిరుద్, కానీ చిన్నతనంలో నీకు జరిగిన విషయంగా తెలుస్తుంది. నీకు తెలిసే ఉంటుంది బహుశా. కొన్ని విషయాలు చెప్పుకోవలసి రావడం చాలా బాధాకరం. పెద్ద పెద్ద కుటుంబాలలోని వ్యక్తులు అయినా మీ నాన్నగారు అమ్మగారికి వివాహం జరిగింది. వారు ఒకరికి ఒకరు తమ సొంత భావాలను గౌరవించాలని, ఒకరికి ఒకరు అడ్డు రాకూడదని వారికి వారుగా ఒప్పందం చేసుకున్నారు. అలాగే వారు ఎవరి ఇష్టం రీతిగా వారు ఉండేవారు. అలా మీ అమ్మగారికి ప్రతాప్ సింహతో పరిచయం బాగానే ఉంది. ఆ విషయంలో మీ నాన్నగారికి తెలియంది ఏమీ లేదు. అలాగే కేథరిన్ గారితో మీ నాన్నగారికి ఉన్న సంబంధం మీ అమ్మగారికి అభ్యంతరం లేదు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏమిటంటే నరేంద్ర విక్రమార్క గారు, అదే మీ తాతగారు ఆస్తులను చాలా పకడ్బందీగా మనవడైన మీ పేరు మీద రాశారు. మిగిలిన ఆస్తులు వందల కోట్లు మాత్రమే. కానీ మీ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా వేల కోట్లలో ఉన్నాయి. అందుకే ఆస్తి ప్రాబ్లం వల్ల మీపై కొన్ని అటాక్స్ జరుగుతున్నవేమో అనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది కేవలం డబ్బు, నాగరికత అనుకునే దృశ్య వ్యసనాలు, అనవసరమైన సంబంధాలు, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల గొడవలు ఉత్పన్నమవుతాయి. మీ ఇంట్లో పాత పని మనిషికి కొన్ని విషయాలు తెలుసు. స్వయంగా కన్న తండ్రికి బిడ్డను చంపాలని ఉన్న ఆలోచన ఎందుకు వస్తుంది అని నేను ఆలోచించినప్పుడు తన పంతం తను నెగ్గించుకోవాలన్నది మధురిమ గారి మనస్తత్వం. అలాగే తన మాట గెలవాలి అన్న తత్వం విక్రమార్క గారికి ఉంది. చిన్నతనంలో మిమ్మల్ని సరిగా పట్టించుకొని మీ తల్లిదండ్రుల వల్ల ముఖ్యమైన ఆస్తులను మీ పేరున రాయించారు నరేంద్ర విక్రమార్క గారు.
వాటిని ఏ రకంగానూ తీయడానికి వీలు లేకుండా వీలునామా రాశారు తెలివిగా. మీకు పుత్ర సంతానం కలిగినప్పుడు ఆ ఆస్తుల విషయాలలో కొన్ని మార్పులు రాశారు. మీ చి నీ చిన్నప్పుడే డేవిడ్ భార్య కేథరిన్తో ప్రేమ ఉంది విక్రమార్క గారికి. వింటున్న అనిరుద్కి కుటుంబ చరిత్రలా లేదు. ఇటువంటి భరించలేని విషయాలను ఇలా వినాల్సి రావడం నా కర్మ. నిజంగా ఒకప్పుడు ఏమీ తెలియని మనస్తత్వంతో ఇవన్నీ పట్టించుకోలేదేమో. ఆకాంక్ష తనకు పరిచయమైన తర్వాత ప్రతి విషయాన్ని, కుటుంబ వ్యవస్థలోని విధానాలను, సాంప్రదాయాలను, ఎన్నో విషయాలను, అవి పాటించాల్సిన వ్యక్తుల ధర్మాలను వివరించిన ఆకాంక్ష మాటలు బాగా పట్టుకున్నాయి అనిరుద్కి. ఆకాంక్ష మాటల ద్వారా తెలుసుకున్నాడు అనిరుద్. అలా మీ నాన్నగారికి కేథరిన్తో చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది. కానీ కేథరిన్ భర్త అంత సమర్థుడు కాదు. కేథరిన్ చెబుతూ తన భర్త అంత సమర్థుడు కాదని, నువ్వే నాకు దిక్కు అని విక్రమార్క దగ్గర వగలమారి ఏడుపులు ఏడుస్తూ అతనిని బుట్టలో వేసుకుంది. అలా విక్రమార్క గారితో కేథరిన్ లాంగ్ జర్నీ చేసింది. ఇప్పటి వరకు రిలేషన్లో అనిరుద్కి పంపించిన ఫోటోలు, మధురిమ మంచి వయసులో ఉండగా ప్రతాప్ సింహతో చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలు. అతనిని ఎక్కడో చూసినట్లు అనిపించిన అనిరుద్కి గుర్తుకొచ్చింది. తన చిన్నతనంలో ఎక్కువగా వస్తూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో ఇతను కనిపించడం లేదు అన్నాడు అనిరుద్. అవును, అతని ప్రతాప్ సింహ. ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెబుతున్నారు అన్నాడు అనిరుద్. లేదు, తల్లిదండ్రులే బిడ్డను చంపాలి అనుకున్నప్పుడు అసలు ఆ తల్లిదండ్రుల మధ్య ప్రేమ, అనురాగాలు, రిలేషన్షిప్ లేక ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో ముందు గమనించాలి. అందుకే ఆ కోణంలో నేను పరిశోధిస్తే ఇవి బయటకొచ్చాయి అన్నాడు ఫణీంద్ర. ఒక రకంగా ఉన్న అనిరుద్ ముఖం వైపు చూసి అన్నిటికన్నా విపరీతమైన బాధ ఏదైనా ఉంటే అది కన్న తల్లిదండ్రుల వల్ల తనకు చావు ఉంది అన్న అనుమానం కలగడమే. అనిరుద్, అది నువ్వు ఆలోచించకు, అన్ని విధాలా పరిశోధించి నేను ఎప్పటికప్పుడు నీకు షేర్ చేస్తూ ఉంటాను అన్నాడు ఫణీంద్ర అనిరుద్ భుజం మీద తడుతూ. ఆకాంక్షతో ప్రేమ, వారిద్దరి మధ్య అనుబంధం. జరిగిన కథ మొత్తం తెలుసుకున్న ఫణీంద్రకు అనిరుద్ మీద కొండంత గౌరవం పెరిగింది. మిగిలిన నలుగురు ఫోటోలు నాకు తెలుసు. నేను నా కంపెనీలలో ఎండీగా పనిచేసిన అప్పటి నుంచి ఈ ముఖాలు నాకు కనిపిస్తూనే ఉన్నాయి. వీళ్ళంతా కూడా నాన్నగారికి సన్నిహితులే అన్నాడు అనిరుద్. కేథరిన్ విక్రమార్క గారు సన్నిహితంగా ఉన్న ఫోటో చూపించాడు ఫణీంద్ర. చాలా చిరాగ్గా ఉంది. ఫ్యామిలీ ఫోటో ఆల్బమ్ చూసుకుంటే అందమైన జ్ఞాపకాలు గుర్తుకొచ్చి ఆనందంగా ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెలు కూడా లేని నా జీవితంలో ఇటువంటి అసహ్యమైన తల్లిదండ్రులు దొరికారు. నేను కూడా అలాగే తయారైపోయాను అన్న బాధ అనేది మనసులో కొట్టుమిట్టాడుతూ ఉంది. అనిరుద్ చిన్నతనంలో చూసిన ఒక దృశ్యం అతని కళ్ళల్లో ఇంకా భయంగా ఉంటుంది. అనిరుద్కి ఆరో సంవత్సరం అప్పుడు అనిరుద్ వాళ్ళమ్మ తన ఫ్రెండ్స్తో ఇటలీ వెళ్ళింది. కొత్తగా అక్కడ ఒక పని మనిషి చేరింది. ఆమె పేరు రీటా. ఆ అమ్మాయిని కూడా అమ్మే చేర్పించింది పనిలో అని తర్వాత తెలిసింది. కొంచెం పెరిగాక ఆ రోజు రాత్రి రీటా తనకు భోజనం తినిపించి పడుకోబెట్టింది నాన్నగారి గదిలో. నాన్నగారి గదిలోనే పడుకునేవాడు తను. భయం వల్ల అర్ధరాత్రి ఏవో ఏడుపులు వినిపిస్తుండగా మెలకువ వచ్చింది అనిరుద్కి. అటువంటి దృశ్యాలు ఎప్పుడూ చూడకూడదు.
అనుకుంటాడు. ఎందుకో భయం, ఎవరో తరుముతున్నట్లు అనిపిస్తుంది. తన ఇష్టం వచ్చినట్లు తన బతకాలి అన్నంత కోపం కలుగుతుంది. తనకే పదహారేళ్ళు వచ్చిన తర్వాత ఆ జ్ఞాపకాలు గుర్తుకు వస్తే తన ప్రవర్తన అలా మూర్ఖంగా ఉండేది. రీటా ఆంటీని బలవంతంగా వివస్త్రను చేసి దారుణంగా మానభంగం జరిపారు విక్రమార్క గారు. ఆమె కేవలం మీ బిడ్డ సంరక్షణార్థం నేను వచ్చాను. నేను అసలు కుమారిగా నా జీవితాన్ని ముగించాలి అనుకున్నాను. పవిత్రంగా నా హృదయాన్ని భగవంతుడికి అర్పించాలని ధ్యానంలో ఉన్నాను. కానీ నా జీవితాన్ని నాశనం చేస్తారు అని కలలో కూడా అనుకోలేదు అంటున్న రీటా ఆంటీ మాటలు వింటూనే ఉన్నాడు. జరిగే దారుణాన్ని నీలిరంగు కాంతిలో చూస్తూనే ఉన్నాడు. దుప్పటి ముసుగేసుకుని కనిపించకుండా అనిరుద్ ఆరు సంవత్సరాల వయసు అప్పుడే కొన్ని విషయాలు తెలియకూడనివి చూడకూడనివి చూసి ఒక రకమైన మొండి స్వభావిగా మారిపోయాడు అనిరుద్. ఇష్టపడి వచ్చిన ఆడదాని మనసు వేరు, కానీ కష్టంగా ఇష్టం లేకుండా ఒక స్త్రీని అనుభవించడం ఎంత తప్పో అది కేవలం ఇప్పుడు మాత్రమే తెలిసింది తనకు. ఆ విషయాలు చెబుతున్న అనిరుద్ కళ్ళల్లో కన్నీరు. అప్పుడు ఆ రీటా గారు ఎక్కడ ఉన్నారు అన్నాడు ఫణీంద్ర. ఎందుకు అలా అడుగుతున్నారు ఫణీంద్ర అన్నాడు అనిరుద్. మీ నాన్నగారి మీద కక్షతో మీపై కక్ష పట్టే అవకాశం ఉంటుంది అటువంటి వారికి, అలా కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది అన్నారు ఫణీంద్ర. నాకు తెలీదు, ఆమె ఆ రాత్రంతా నాన్నతో చాలా ఇబ్బంది పడుతూ ఏడుస్తూనే ఉంది. అర్థం కాని వయసులో అర్థం కాని దృశ్యాలు చూస్తూ అర్థం పర్థం లేని మనస్తత్వాన్ని అలవర్చుకున్నాను ఫణీంద్ర అంటూ ఏడ్చినంత పనిచేశాడు అనిరుద్. ఊరుకో అనిరుద్, ఏమీ తెలియక ఉన్నవాడివి, ధనం మదంతో అధికార గర్వంతో కష్టమంటే తెలియకుండా ఉన్న నీవు అలా మొండిగా ప్రవర్తిస్తున్నావు అనుకున్నాము, సారీరా అన్నాడు మొట్టమొదటిసారిగా ఫణీంద్ర. నన్ను రా అంటూ స్వతంత్రంగా పిలిచావా ఫణీంద్ర అంటూ కౌగిలించుకున్నాడు అనిరుద్. ఇంతలో ఆకాంక్ష మెసేజ్ పెట్టింది. ఫణీంద్ర నా భార్య నాకు మెసేజ్ పెట్టింది అంటున్న అనిరుద్ మాటలకు ఆకాంక్షను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి అనిరుద్. నాకు తెలిసి నువ్వు చాలా సేఫ్టీగా ఇంకా ప్రొటెక్షన్ ఎక్కువగానే పెట్టాలి. నేను మీ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు గురించి మొత్తం ఎంక్వైరీ చేశాను, అతను చాలా మంచివాడు అని చెప్పి వెనుదిరిగాడు ఫణీంద్ర. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. మెట్లెక్కుతున్న అనిరుద్ కళ్ళల్లో రక్తపు కన్నీరు కారినట్లయింది. తండ్రి తన ఆరవ సంవత్సరం చేసిన తప్పు తనకు వయసొచ్చాక మొట్టమొదటిసారి చిన్న వయసు పనిపిల్లను మానభంగం చేశాడు తను. పెద్దవాళ్ళు చేసే పనులు పిల్లల మనసులో గూడు కట్టుకొని ఉంటాయి కాబోలు. ఎప్పుడో ఒకప్పుడు అదును చూసుకొని ఆ గూటి తలుపులు తెరుచుకొని బయటికి వస్తాయి. అటువంటప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తప్పులు చేస్తూ ఉంటారు. సమాజంలో కళ్ళ ముందు తల్లిదండ్రులు, కుటుంబం వ్యవస్థలే బిడ్డలలో అనేక మార్పులు రావడానికి కొంత కారణమవుతాయి. అందుకే బిడ్డను కనాలి అన్న ప్రతి తల్లిదండ్రులు పద్ధతిగా ఉండడం నేర్చుకోవాలి. నేటి సమాజంలో ఎందరో చిన్న వయసు కుర్రవాళ్ళు రకరకాలుగా డ్రగ్స్, అమ్మాయిలు, మద్యపానాలు, ఒకరిని హింసించి సంతోషపడడం, ఇటువంటి శాడిజానికి ఎడిక్ట్ అవుతున్నారు. దీనంతటికీ కారణం తల్లిదండ్రుల పెంపకంలో లోపం, గురువు చెప్పని జీవిత పాఠం, బిడ్డలు ఒక వయసులోకి వచ్చాక ఎలా ఉంటున్నారో తెలుసుకోలేని కుటుంబ వ్యవస్థ, కుర్ర వయసు వారిని వెర్రితనంగా ఉర్రూతలూగించేలా ఆకర్షించే నాగరికత, ఇవన్నీ కూడా యువతరం పాడైపోవడానికి కొన్ని కారణాలు అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిన అనిరుద్ ఆకాంక్ష వైపు చూసి, ఏమిటి ఆకాంక్ష అంటూ ప్రేమగా అడిగాడు. ఈ సమయంలో నిద్రపోకుండా ఎక్కడికెళ్లారు? ఎందుకు కళ్ళు ఎర్రగా ఉన్నాయి? బాధపడుతున్నారా మీరు అంటూ కంగారుగా ప్రశ్నించింది ఆకాంక్ష. ఇంట్లో అందరూ కుశలమేగా? అక్కడ అమ్మ తమ్ముడు కుశలమేగా అన్నది ఆకాంక్ష భయంతో. గతం తాలూకు జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న అనిరుద్ కళ్ళు ఎర్రగా ఉండడం చూసి అన్ని ప్రశ్నలు వేసింది ఆకాంక్ష. ఆకాంక్షను పైకి లేపి కూర్చోబెట్టి ఆమె గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు అనిరుద్. ఏమీ లేదు, నాకు మనసు బాధగా ఉంది అంతే ఆకాంక్ష అంటున్న అనిరుద్ తలను నిమురుతూ ప్రేమగా అతని నుదుటిపై ముద్దు పెడుతూ ఉన్నది ఆకాంక్ష. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.